ఎగిరే రోబోను తయారు చేసిన ఇటలీ శాస్త్రవేత్తలు ఇటలీ శాస్త్రవేత్తలు ఎగిరే రోబోను తయారు చేశారు. ఐరన్ కబ్ త్రీగా దీనికి నామకరణం కూడా చేశారు. ఒకప్పుడు సినిమాలు, సైన్స్ ఫిక్షన్ నవలకు పరిమితమైన ఈ రోబోలు ఇప్పుడు దైనందిన జీవితంలో కూడా వచ్చేసాయి. వాటికి మరింత అభివృద్ధి పరుస్తూ ప్రపంచంలోని తొలిసారిగా ఎగిరే హ్యూమనాయిడ్ రోబోలను కూడా తయారు చేశారు. ఇటలీ శాస్త్రవేత్తలు ఇటాలియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ చెందిన పరిశోధకులు ఐరన్ కబ్ త్రీ పేరుతో ఈ కొత్త తరహా రోబోను రూపొందించారు. ఇటీవల నిర్వహించిన పరీక్షల్లో కూడా ఈ రోబో భూమి మీద నుంచి యాభై సెంటీమీటర్ల ఎత్తుకు ఎగిరి తిరిగి అక్కడే కొద్దిసేపు స్థిరంగా ఉందన్నమాట. యాభై డెబ్బై కిలోల బరువు ఉండే ఈ ఐరన్ కబ్బు ముఖ్యంగా ఒక చిన్న పిల్లలా ఉంటుంది. అందుకే ఈ పేరు. గాలిలో ఎగరడం కోసం రోబోకు నాలుగు జెట్ ఇంజిన్లు అమర్చారు. రెండు ఇంజిన్లు చేతుల కింద ఉంటే రెండు ఇంజిన్లు రోబో వెనక భాగంలో ఉన్న జెట్ ప్యాక్లో ఉంటాయన్నమాట. ఈ ఇంజిన్ నుంచి వెలువడే బలమైన ఉదర్గాలే రోబోని పైకి లేపుతాయన్నమాట. ఉదర్గాల వేడిని తట్టుకోవడానికి వీలుగా ఐరన్ కబ్ను టైటానియం వెన్నెముకకు అమర్చారు. రోబోను తాను ఎక్కడ ఉన్నదాన్ని తెలియజేయడం కోసం దాంట్లో సెన్సార్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక రోబో కాళ్ళు చేతులు కదలడానికి వీలుగా పరిశోధకులు ప్రత్యేక సాఫ్ట్వేర్ను కూడా రూపొందించారు. ఆ రోబో తయారీకి రెండేళ్ళు ఈ రోబో తయారీకి రెండు రెండేళ్ళ సమయం పట్టింది. ఐరన్ కబ్ త్రీని మరింత అభివృద్ధి పరిచే దిశగా ఇటలీ శాస్త్ర పరిశోధన కూడా చేస్తున్నారు. ప్రకృతి విపత్తుల వల్ల సహాయ చర్యల్లో వీటిని ఉపయోగించవచ్చని భావిస్తున్నమాట. ఎగిరే రోబో అనమాట ఇది. ఇది ప్రకృతి విపత్తుల సమయంలోనే దీన్ని వాడాలనుకుంటున్నారు. ఇది ఎగరగలదు కాబట్టి కొంతవరకు సేఫ్ అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.